Montha తుఫాను ప్రభావంతో కురిసిన భారీ వర్షాలకు ఎగువ నుంచి ప్రకాశం బ్యారేజ్కి భారీ స్థాయిలో వరద నీరైతే వచ్చి చేరుతుంది. నిన్న సాయంత్రం 6 గంటల ప్రాంతంలో 90,000 క్యూసెక్లు ఉండగా ఈరోజు ఉదయం 10 గంటలకి అది 2 లక్షల క్యూసెక్లకి అయితే చేరుకోవడం జరిగింది. మొత్తం మీద ఈరోజు సాయంత్రానికి 3 లక్షల క్యూసెక్ల వరకు వరద ప్రవాహం వచ్చే అవకాశం ఉందని అధికారులు అయితే అంచనా వేయడం జరిగింది. ప్రస్తుతానికి ఎంత ప్రవాహం అయితే ఇన్ఫ్లోగా వస్తుందో అంతే ప్రవాహం మొత్తాన్ని అవుట్ఫ్లోగా సముద్రంలోకి వదిలివేయడం కూడా జరుగుతుంది. ప్రస్తుతం మనం చూస్తున్నాం ప్రకాశం బ్యారేజ్కున్న అన్ని గేట్లు కూడా 10 అడుగుల మేర ఎత్తి వరద నీటిని అయితే దిగువకు విడుదల చేయడం జరుగుతుంది. ఇక్కడ మొత్తం ఉధృతంగా కృష్ణానది అయితే ప్రవహించడం జరుగుతుంది. ఆ ఫ్లోటింగ్ అంతా మనం విజువల్స్ లో చూసుకోవచ్చు. అయితే కురిసిన భారీ వర్షం నేపథ్యంలో ఏదైతే మొంథా తుఫాను తీసుకొచ్చిన ఆ భారీ వర్షం నేపథ్యంలో అటుపక్క మున్నేరు వాగు కానీ ఇటుపక్క బుడమేరు కానీ వీటితో పాటు ఇతర ప్రాంతాల్లో ఉన్న వివిధ వాగులు అన్నీ కూడా అంతిమంగా వచ్చి కృష్ణానదిలోకి చేరడం జరుగుతుంది. ఆ చేరిన ప్రక్రియలో భారీగా చాలా చోట్ల వాగులు వంకలు పొంగి పొరలడం కూడా జరిగింది. ఆ చేరిన ప్రక్రియలో ఆ నీరంతా కృష్ణానదిలోకి వచ్చి చేరింది. ఇప్పుడు ఆ ప్రవాహం క్రమక్రమంగా పెరుగుతూ వస్తుంది. ఈరోజు సాయంత్రానికి 3 లక్షల క్యూసెక్లకి వరద నీరు చేరే అవకాశం ఉందని అధికారులు అయితే అంచనా వేశారు. అటువైపు కుడి కాలువ ఏదైతే గుంటూరు జిల్లా నుంచి ప్రవహిస్తుందో, ఇటువైపు ఎడం కాలువ ఏదైతే ఎన్టీఆర్ జిల్లా దాంతోపాటు కృష్ణా జిల్లాలో ప్రవహించి అంతిమంగా ఏవైతే ఇది హంసల్లి వద్ద సముద్రంలో కలవడం అయితే జరుగుతుంది. ఈ కలిసే ప్రక్రియలో ఏదైతే పాయలుగా విడిపోయిందో ఆ పాయలుగా విడిపోయిన చోట లంక గ్రామాలకు మరోసారి ముప్పు అయితే పొంచి ఉందని చెప్పుకోవడానికి అధికారులు అయితే మొత్తం యంత్రాంగాన్ని సమాయత్తం చేశారు. ఎందుకంటే మొంథా తుఫాను ప్రభావంతో ఆ లంక గ్రామాలు కొద్దిగా దెబ్బతిన్నాయి. వాటిలో ఇప్పుడిప్పుడే ఆ సహాయ చర్యలు కానీ, ఆ నీటిని బయటికి పంపించే ప్రక్రియ కానీ, ఆ పారిశుధ్య పనులు కానీ మొత్తం జరుగుతూ ఉన్నాయి. దాని తర్వాత ఈ కృష్ణానదికి పెరిగిన వరద నేపథ్యంలో ఈ వరద ప్రవాహం కూడా వెళ్ళి ఆ లంక గ్రామాల మీద పడితే మరోసారి ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం స్పష్టంగా అయితే కనిపిస్తుంది. మరోవైపు ఈరోజు సాయంత్రం 7 గంటల ప్రాంతంలో కూడా శ్రీశైలం డ్యామ్ గేట్లు అయితే తెరవబోతున్నారు. ఈ సంవత్సరంలో ఇది ఏడోసారి శ్రీశైలం డ్యాంలో గేట్లు అయితే తెరుచుకోబోతున్నాయి. అయితే శ్రీశైలం నుంచి మరోసారి నాగార్జున సాగర్కి, నాగార్జున సాగర్ నుంచి ప్రకాశం బ్యారేజ్కి మరో 2 రోజుల్లో, రానున్న 2 రోజుల్లో భారీ స్థాయిలో వరద అయితే తీవ్రంగా పెరిగే అవకాశం సుస్పష్టంగా కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాంబాబుతో Lingareddy, Prakasam barrage, One India News, Vijayawada.
Subscribe to One India and never miss an update.